లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ పిలుపు మేరకు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని స్థానిక మండల విద్యా వనరుల కేంద్రంలో ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు జ్ఞాపికలను అందజేసి శాల్వాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. లయన్స్ క్లబ్ పూర్వ గవర్నర్లు రాజిరెడ్డి శివప్రసాదులు పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం జరిగిందని, వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో విరజిల్లాలని కోరుతున్నామన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ పరిచయం అక్కర్లేని గొప్ప విద్యావేత్త, భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి, భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించారని, రాధాకృష్ణన్ రాష్ట్రపతి పదవికి ముందు కలకత్తా, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్గా పనిచేశారని తెలిపారు.
అన్న, మీరు ఇటు చూడండి.
లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో పూర్వ జిల్లా గవర్నర్లు లయన్ హనుమల్ల రాజిరెడ్డి గారు, అలాగే లయన్ అనంతుల శివప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాలలోని ఆవరణలో ఒక మంచి పూల మొక్కలతో పాటు ఆక్సిజన్ ప్రాణవాయువును ఇచ్చే మొక్కలను వారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ ఆవరణలో మా లయన్స్ క్లబ్ సుల్తానాబాద్ సభ్యులందరి చేత మొక్కలు నాటడం జరిగింది. అలాగే వారు మరిన్ని గొప్ప సేవా కార్యక్రమాలు చేసి లయనిజంలో ఉన్నతమైన సేవలు వారు కొనసాగించి ఇంకా అన్నార్తులకు ఇంకా ఇంకా గొప్ప గొప్ప సేవలు చేయాలని కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారికి ఇంకా సేవ చేసే గొప్ప శక్తిని కూడా ప్రసాదించాలని లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరఫున కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా క్లబ్ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం, జై హింద్.